Prema gospel వీక్షకులకు ప్రభు పేరిట వందనాలు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, దైవజనులమని పిలువబడుతున్న పాస్టర్లు యేసు దేవుడు కాదని, ఆయన కుమారుడు మాత్రమే లేదా ఆయన రక్షకుడు మాత్రమే అని వారి ప్రసంగాలలో మాట్లాడటం జరుగుతుంది. యెహోవా ఒక్కడే దేవుడు. ఎస్, యెహోవా ఒక్కడే దేవుడు. కానీ యేసుక్రీస్తు కూడా దేవుడు అని బైబిల్ అనేక రుజువులు ఉన్నాయి. బైబిల్ పట్ల కనీస అవగాహన లేక మాట్లాడుతున్నారు. పాస్టర్లకే వాక్యం అర్థం కాకపోతే సంఘ సభ్యులకు వీరేం బోధిస్తారు? బైబిల్ని చదివినంత మాత్రాన అందులోని పూర్తి అర్థాన్ని అందరూ గ్రహించలేరు. మిడిమిడి జ్ఞానంతో బైబిల్ని చదివినా, ధ్యానించినా అది అర్థం కాదు. అందులోని నిగూఢ సత్యాలను సత్యాన్వేషణ ద్వారానే తెలుసుకోవాలి తప్ప మన జ్ఞానంతో దానిని చదివి బోధించడం అనేది తప్పు. వీరందరూ ఎక్కడ పొరపడుతున్నారంటే, యేసు నరరూపిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన నరుడే, లేదా దేవుని యొక్క ఆత్మ ఆయనలో నివసించింది కాబట్టి కేవలం ఆయన రక్షకుడుగా మాత్రమే ఉన్నాడు తప్ప దైవత్వం ఆయనలో లేదనేసి వీరి వాదన. అలా అయితే మనం ఇక్కడ చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. అంటే ఇక్కడ చూడండి, సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు అంటే దేవునితో సమానముగా ఉన్నాడని మాట. అయినను విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. అందరు పొరపాడేది ఇక్కడే. దాసుని స్వరూపమును ధరించుకొని అన్న పదానికి మనం అర్థం తెలుసుకోవాలి. సేవకుడు, పనివాడు, భక్తుడు వంటి అర్థాలు వస్తాయి. అందరూ ఇక్కడే పొరపడుతున్నారు. యేసు ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రతి చోట, ప్రతి సందర్భంలోనూ నా తండ్రి ఏది చెబితే అది చేస్తాను, నా తండ్రి దగ్గర నేనేమి చూశానే అదే చేస్తాను, అదే మాట్లాడతానని ఈ లోకంలో ఉన్నంత కాలం అదే మాట్లాడుతూ వచ్చారు యేసుక్రీస్తు వారు.
అంటే కుమారుడు మానవ శరీరంలో ఉన్నంత వరకు ఆజ్ఞకు లోబడి మాత్రమే పనిచేస్తాడు. ఎందుకలా? ఎందుకంటే ఆయన దాసునిగా వచ్చాడు కాబట్టి. ఎందుకు దాసునిగా రావాల్సి వచ్చింది? కేవలం తన శరీరమందు సిలువలో బలియాగము చేయవలసి ఉన్నది కాబట్టి ఆయన శరీరాన్ని, రక్త మాంసములు కలిగినటువంటి శరీరాన్ని ఎంచుకొని ఉన్నాడు. నరునిగా పుట్టి నరుల మధ్యన తిరిగి తను కలిగి ఉన్న సమస్త సర్వాధికారాన్ని, సర్వశక్తిని విడిచిపెట్టి సామాన్య మానవుని లాంటి శరీరాన్ని ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. రిక్తునిగా అసలు అర్థం ఏంటి? బీదవాడు, దరిద్రుడు, శూన్యమైన వాడు, అంటే ఏమీ లేనివాడు అని అర్థం. ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ రీతిగా ఉండి నా అంతట నేనేమి చేయలేను అన్న మాటల్ని బట్టి దేవుడు కాదని, కేవలం రక్షకుడు మాత్రమే అని ఈ దైవజనులు అంటున్నారు. ఇంకొక సందర్భాన్ని చూద్దాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడును. ఇది కేవలం ఆయనకి పెట్టబడిన పేరా? అటువంటి లక్షణాలు ఆయన కలిగి లేడా? సమాధిలో 4 రోజులు సమాధి చేయబడి ఉన్నటువంటి లాజరుని ఆయన మాట చొప్పున పిలవలేదా? యెహోవా దేవుడు మాట చొప్పున ఈ లోకాన్నంతటిని కలగజేసినట్లే కదా. ఆ మాటలో జీవం ఉంది కదా. అయితే తన తర్వాత తన శిష్యులు కూడా అనేక మందిని స్వస్థపరిచారు. అనేక మందికి, కొంతమందిని మరణించిన వారిని కూడా లేవనెత్తారు. అంటే అది కేవలం యేసుక్రీస్తు నుండి వారికి ట్రాన్స్ఫర్ అయినటువంటి శక్తి, ఆ మహిమ, ఆ పరిశుద్ధత. వారితో యేసుక్రీస్తుకు పోలిక లేదు. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు. ఈ వాక్యంలో మనకేమర్థం అవుతుంది? ఆయన కేవలం కుమారుడేనా? దైవ కుమారుడు కాదా? దైవత్వం ఆయనలో లేదా? మరణించిన వారిని ఏ నరుడైనా లేపగలడా? శిష్యులు లేపితే అది కేవలం యేసుక్రీస్తు నుండి వచ్చినటువంటి శక్తిని బట్టి మాత్రమే. ఇక్కడ గమనించాలి. అలాగే ఇంకొక వచనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆది సంభూతుడు అనే పదానికి అర్థం తెలియాలి.
సృష్టికి ఆది అయిన వాడు, లేదా సృష్టికి ఆధారభూతుడైన వాడు, లేదా సృష్టికి మూలమైన వాడు, ఇలా అర్థం వస్తుంది. అంటే సృష్టికర్త అని అర్థం. సృష్టికర్త ఎవరు? యెహోవా దేవుడే. మరి ఈయనెవరు? యెహోవా దేవుడే. చిన్న దేవుడు, పెద్ద దేవుడు అని ఇక్కడ అర్థం చేసుకోవద్దు. దైవత్వంలో త్రియేకత్వం, ముగ్గురు యెహోవాలు కాదు ఇక్కడ. ఏకత్వంలోనే బహుళత్వం కలిగిన త్రియేక దేవుడు. ఏకత్వంలోనే బహుళత్వం కలిగిన త్రియేక దేవుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఇక్కడ మనం ఒకటి చూడాలి. ఒక సందర్భంలో ఫిలిప్పు ఒక ప్రశ్న వేస్తాడు యేసుక్రీస్తుని. ఏమని అంటాడు? యోహాను సువార్త 14వ అధ్యాయం 8వ వచనంలో, అంతటా ఫిలిప్పు, "ప్రభువా, తండ్రిని మాకు కనబర్చుము, మాకు అంతే చాలు" అని ఆయనతో చెప్పగా, అప్పుడు యేసు, "ఫిలిప్పు, ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా?" అక్కడ మాట్లాడింది ఎవరు? ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనబర్చమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నాయందు తండ్రియును ఉన్నామని నీవు నమ్ముటలేదా? తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. మనుషులు ఇక్కడే పొరబడుతున్నారు. యేసు పేరుగల శరీరాన్ని బట్టి మనం చూడవలసింది శరీరాన్ని కాదు. కన్య అయిన మరియకు పుట్టిన ఆ శరీరంలో తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్మని ఉన్నారు. ఒకే శక్తిని కలిగి ఉన్నారు. వేరుగా పనిచేసినప్పటికీ ఒకటిగానే ఉన్నారు. ఎవరైనా మన వద్దకు వచ్చి మీ తండ్రిని చూపించండి, మీ తండ్రి ఎవరు అన్నప్పుడు, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే, నేనే తండ్రిని అని మనం చెప్తామా? మరి యేసుక్రీస్తు అక్కడ మాట్లాడారు కదా, అంటే దానికి దీనికి పోలికేంటి? మన వరకు వస్తే తండ్రి వేరు, మనం వేరు, పోలికలు ఉండొచ్చు, కానీ తండ్రి తండ్రియే, కుమారుడు కుమారుడే. మరి యేసు ఎందుకు నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడని చెప్పాడు? అంటే దేవుడు వెర్రివాడా, జ్ఞానం లేనివాడా? ఎందుకంటే దేవుడు నిరాకారుడు, ఆకారం లేనివాడు, ఆయన ఆత్మ అయి ఉన్నాడు.
మనం ఇక్కడ ఒక వచనం చూస్తే తెలుస్తుంది. మొదటి కొరింథీ 2వ అధ్యాయం 14వ వచనంలో, ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభావము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింప జాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నింటినీ వివేచించును. యేసు దేవుడు కాదని ఎలా చెప్పగలం? కేవలం మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, మనకున్నటువంటి పరిశీలన శక్తిని బట్టి దైవత్వాన్ని కలిగి ఉన్న దేవుణ్ణి దేవుడు కాదని మనం ఎలా చెప్పగలం? ఇక్కడ అదే కదా అంటున్నాడు, ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరింపడు. ఇంకా ప్రకృతి సంబంధులుగానే అనేక మంది పాస్టర్లు ఇక్కడ మనకు కనిపిస్తుంటారు. అందుకనే వీరికి యేసుక్రీస్తు దేవుడని అర్థం కాడు. ఇంకొక సందర్భాన్ని చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 33వ వచనంలో యూదులు యేసుక్రీస్తును కొట్టడానికి, రాళ్లతో కొట్టడానికి వస్తున్నప్పుడు అప్పుడు మాట్లాడుతున్న సందర్భం, నీవు మనుషుడవై ఉండి దేవుడనని చెప్పుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకు మాత్రమే నిన్ను రాళ్లతో కొట్టజూస్తున్నాము గాని నీవు మంచి క్రియలు చేసినందుకు కాదు. ఇక్కడ చూడండి, యూదులకి ఆయన అర్థమైండు, దేవదూషణ చేస్తున్నావు, నీవు దేవుడనని చెప్పుకుంటున్నావు. చాలామంది అంటారు యేసుక్రీస్తు ఎక్కడన్నా దేవుడనని చెప్పుకున్నాడా చెప్పుకున్నాడా అని అంటుంటారు. మరి ఇక్కడ వాళ్ళకి దేవుడని ఎలా అర్థమైండు? ఎందుకని దేవుడని అర్థమైండు? నా తండ్రి నా తండ్రి అన్న పదంలోనే ఈయన దేవత్వం, దైవ కుమారుడు అనే అర్థం వస్తుంది. దైవ కుమారుడు అంటే దైవం, దేవుడే. చివరిగా ఇంకొక మాట చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 9వ వచనంలో, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఏమండి, ఈ వచనం చూడండి. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఇప్పుడు క్రీస్తు శరీరాన్ని వేరుగా చూద్దామా? క్రీస్తుని ఎందుకు దేవుడు అనకూడదు? ఆయన పుట్టుక ఏంటి? ఆయన పుట్టుక ఏంటి?
నా స్వరక్తమిచ్చి అనే మాటకు అర్థం ఏంటి? నరుల రక్తం కాదనే కదా. నరుల రక్తం పవిత్రమైనది కాదు, పరిశుద్ధమైనది కాదు. అది దేవుని రక్తం. ఆదాము సంతానము నుండి వచ్చినప్పటికీ దేవుడు అక్కడ ఒక పదాన్ని వాడాడు, నా స్వరక్తమిచ్చి అనే పదం అక్కడ వాడబడిందంటే ఏంటి? మరి ఇక్కడ ఏంటి? సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. సర్వ పరిపూర్ణత అంటే ఇంకక్కడ చిన్న దేవుడు పెద్ద దేవుడు అనేది ఎక్కడ వస్తుంది? సర్వ పరిపూర్ణత శరీరంలో నివసిస్తుంది. ఆ శరీరాన్ని కూడా తండ్రి నివసిస్తున్నాడు అక్కడే, కుమారుడు నివసిస్తున్నాడు అక్కడే, పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు ఆ శరీరంలో. ఆ శరీరంలో పాపం లేదు కదా. దేవుడు కూడా ఒక సవాలు విసిరాడు కదా ఈ లోకానికి, ఎవరైనా నాలో పాపాన్ని చూపించగలరా, స్థిరపరచగలరా? దేవుడై ఉన్న శరీరం అది. ఎందుకు యేసుక్రీస్తు దేవుడు అనటానికి ఇంకెందుకు సందేహం? ఇంకా బైబిల్లో అనేక వచనాలు యేసుక్రీస్తు గురించి రాయబడి ఉన్నాయి. యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే ఉంది, ఆదికాండం మొదటి అధ్యాయంలోనే ఉంది. ప్రియ దేవుని సంగమా, ఇటువంటి క్రీస్తు విరోధులు వస్తారని ఆనాడే క్రీస్తు హెచ్చరించారు, శిష్యులు హెచ్చరించారు. దయచేసి మీరు ఈ రక్షణ సువార్త నుండి మీ పాదాలు తొట్రిల్లనీయకుండునట్లు దేవుని యొక్క వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే చాలామందికి బైబిల్ అర్థం కాదు. బైబిల్లో దాచబడినటువంటి నిగూఢ సత్యాలను మనము తెలుసుకోవాలంటే దానిని చదవటం మాత్రమే కాదు, వినటం మాత్రమే కాదు, మన హృదయంలో దాన్ని ధ్యానించాలి. కీర్తన గ్రంథంలో రాయబడి ఉంటుంది మంచిగా, దాన్ని ధ్యానించాలి, ఆ లోతుని తెలుసుకోవాలి, ఆ సందర్భాన్ని మనం గ్రహించాలి, ఆ పదానికి ఉన్నటువంటి తాత్పర్యం ఏంటో కూడా మనకి తెలియాలి. అంత డీప్గా ఉంటుందన్నమాట బైబిల్. చాలామంది పాస్టర్లకి ఇది అర్థం కాదు. పై పైన ఏదో స్వస్థత వరాలంటూ చెప్పుకుంటూ వారు వాక్యాన్వేషణలో ఉన్నారు. కానీ ఆ లోతు వేరు. దయచేసి అందరూ గమనించాలని, యేసుక్రీస్తు దేవుడు అనడానికి ఏమాత్రమును సందేహించవలసినటువంటి అవసరము లేదు. అందరికీ వందనాలు.